జై శ్రీ గణేష్, జై శ్రీ గురుదేవ, జై శ్రీరామ్. శ్రీ మహావిష్ణు స్వరూపుడైన శ్రీ వేదవ్యాస భగవానుడు ప్రసాదించిన భాగవతమును తెలుగులోనికి శ్రీ పోతానామాత్యులు ప్రసాదించారు. కశ్యప ప్రజాపతి దితి కుమారుడైన హిరణ్యకశిపుడు తన కుమారుడు ప్రహ్లాదుణ్ణి దండనాథుణ్ణి పిలిచి, ఈ ప్రహ్లాద కుమారుడు శ్రీహరి ప్రార్థన చేయకుండా, శ్రీహరి మాట ప్రహ్లాదుని నోటి గుండా రాకుండా నానా విధములుగా హింసించమని దండనాథుడు మరియు భయంకరమైన రాక్షస భటులకు చెప్పినాడు. ఆ దండనాథుడు రాక్షస భటులు శ్రీ ప్రహ్లాదుని తీసుకెళ్ళి సముద్రంలో ముంచినారు, గదలతో మొత్తినారు, పెద్ద పెద్ద పర్వతముల మీద నుంచి తోసినారు, పాముల చేత కరిపించినారు, ఇంకా ఎన్నో ఎన్నో రకములుగా నానా హింసలు పెట్టినారు. అయినప్పటికీ ప్రహ్లాదుడు ఏమన్నాడు అని హిరణ్యకశిపుడు ఆ రాక్షస భటులకు దండనాథుణ్ణి అడగగా వారు ఇలా చెప్తున్నారు. తన్ను నిశాచరులు పొడువ దైత్యకుమారుడు మాటి మాటి కో పనగసాయి యో ధనుజభంజనా యో జగదీశా యో మహాపన్న శరణ్యా యో నిఖిల పావన అంశు సుతించుగాని తా కనుల నీరు తేడు భయకంప సమేతుడు కాడు భూవరా. దాని భావన ఏమిటంటే, ఓ రాక్షస రాజా దానవేంద్ర హిరణ్య కశిపు మహారాజా, బాలుడు ఎన్ని విధములుగా హింస పెట్టినను ఆ విధముగా స్తుతించును ప్రార్థించును గాని ఆ యొక్క ప్రహ్లాదుడు తన కన్నుల నీరు తేడు, భయము చెందడు అని రాక్షస భటులు చెప్పుచున్నారు. ఇంకా రాక్షస భటులు హిరణ్యకశిపునికి ఇలా చెబుతున్నారు. పారడులేసి దిక్కులకు బాహులు లొడ్డడు, బంధురాజిలో జేరడు, ఘోర కృత్యమని తండ్రిని దూరడు, మిత్రరాజి వర్గములో చేరడు, మాతృసంఘము నివసించు సువర్ణ గృహములలోనికి దూరడు, కావరే అనడు, తాపమునందడు కంటగింపుడు. దాని భావన ఏమిటంటే ఆ విధంగా ప్రహ్లాదుడు కుమారుణ్ణి హింసిస్తుంటే దిక్కులకు ఏ పక్కకు పరిగెత్తడు, చేతులు అడ్డం పెట్టేవాడు కాదు, బంధువులలో చేరి వద్దని చెప్పడు. అదేవిధంగా తండ్రిని చేరి ఇది చాలా ఘోరము, అన్యాయమని ఎదిరించడు, మిత్రులతో కలిసి చేరడు, తల్లిదండ్రులు మరియు పిన్ని మొదలగు బంధువర్గంలో చేరడు, కాపాడండి అనడు, తాపము నొందడు అని దాని భావన. ఆ మాటలకు హిరణ్యకశిపుడు మిక్కిలి ఆగ్రహించి ఇలా దుఃఖిస్తున్నాడు. ముంచితి వార్ధులున్ గదలమొత్తితి శైలతటంబులందు దొబ్బించితి, శైలతటంబులందు దొబ్బించితి, శస్త్రరాజి పొడిపించితి, మీద నిభేంద్రపంక్తి రూపించితి, ధిక్కరించితి శపించితి, ఘోర ధవాగ్నులయందు త్రోయించితి, పెక్కుపాట్ల నలయించితి సావడే ఇదేమి విచిత్రమో, సావడే ఇదేమి విచిత్రమో, సావడు ఇదేమి విచిత్రమో. ఆ హిరణ్యకశిపుడు సముద్రంలో ముంచింపచేస్తిని, పాముల చేత కరిపించ చేస్తిని, గదలతో మొత్తించి తిని, శైల పర్వతముల మీద నుంచి త్రోయించి తిని, శస్త్రరాజును పొడిపించి తిని, ధిక్కరించి తిని, శపించి తిని, ఘోర అగ్నుల యందు త్రోయించి తిని, అయినా ప్రహ్లాదుడు మారనందుకు చాలా దుఃఖించుతూ విలపించుతూ, ప్రహ్లాద కుమార, ఎన్ని చేసినా నీ భక్తి హరి మీద మానవా, ఆ హరి ఎక్కడున్నాడో చెప్తావా అని ప్రహ్లాద కుమారుణ్ణి హిరణ్యకశిపుడు గట్టిగా ఆదేశించినాడు. జై శ్రీరామ్.